జనకచర్లపై సుప్రీంకోర్టుకు వెళ్తాం, వెళ్ళండి. రాయలసీమ లిఫ్ట్ పైన కేసు వేస్తాం, మంత్రి ఉత్తమ్. ఏపీ అక్రమ ప్రాజెక్టులపై చేతులు ముడుచుకొని చూస్తూ కూర్చాం. గోదావరి ట్రిబ్యునల్ అవార్డు విభజన చట్టాన్ని ఉల్లంఘించి ప్రాజెక్టులు సిడబ్ల్యూసి, అఫెక్స్ కౌన్సిల్, GRMB, KRMB అనుమతులు తీసుకోలే. భారీగా గోదావరి నీటిని మళ్లిస్తే భద్రాచలం మునిగే ప్రమాదం ఉందని ఆందోళన. జలసౌధలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన మంత్రి. త్వరలో legal experts, advocate general, irrigation అడ్వకేట్లతో meeting. Janakacharla దగ్గర chandrababu naidu రిజర్వాయర్ కడదామని ఆలోచన చేస్తాను కదా, ఆ రిజర్వాయర్ని అడ్డుకునడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాస్త ఆలస్యమైన కూడా ఒక ముందడుగు వేసినట్టు మనకి ఇక్కడ కనబడుతున్నది. chandrababu naidu ఏమన్నాడు? సముద్రంలోకి 100 టీఎంసీలు వృధాగా కలుస్తున్నాయి కాబట్టి మేము జనకచర్ల దగ్గర మీరు వాడుకుంటలేరు కాబట్టి మేము వాడుకుంటాం అక్కడ రిజర్వాయర్ కట్టి అని చెప్తున్నారు chandrababu naidu. అంటే మనోళ్ళ అసమర్థత వల్ల ఆయన జనకచర్ల దగ్గర ఒక రిజర్వాయర్ కడతామనే ఆలోచనలకు వచ్చిండ్రు. కాబట్టి అక్కడ కనుక జనకచర్ల దగ్గర రిజర్వాయర్ కడితే మనం నష్టపోయే అవకాశం ఉంటుంది, మనకు రావాల్సిన వాటర్ను వాళ్ళు వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మన వాటర్ను వాడుకుంటూనే జనకచర్ల దగ్గర కట్టకుండా తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ చంద్రబాబుని అడ్డుకునే ప్రయత్నం చేయాలని కూడా మనము వీళ్ళని అడగాలి, డిమాండ్ చేయాలి. వర్క్ బిల్లుపై నిరసన హోరు, బిల్లు వాపస్ తీసుకోవాలని డిమాండ్. అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై సహా పలు సిటీల్లో ఆందోళనలు. జాతీయ జెండాలు, ప్లకార్డులతో ర్యాలీలు. బిల్లుపై సుప్రీంకోర్టులో కాంగ్రెస్, ఎంఐఎం పిటిషన్లు. బిల్లు చరిత్రాత్మక మలుపంటూ ప్రధాని మోదీ ట్వీట్. చట్టంగా మారడానికి రాష్ట్రపతి ఆమోదమే తర్వాయి. ముస్లిం మిత్రులు అసలు బిల్లుని ముందు మీరు చదవండి. వాళ్ళు ఏమంటారంటే ఇంకా మీ అభివృద్ధి కోసమే ఇంకొక అడుగు ముందుకు వేసినాము, మీ సౌకర్యాల కోసం, మీ అభివృద్ధి కోసమే ఈ వక్ఫ్ భూములకు సంబంధించిన బిల్లును పాస్ చేసినామని బీజేపీ అంటున్నది. మీరేదో ఆయన ఎంఐఎం అసదుద్దీన్ పేపర్లు చింపగానే మీరెందుకు రిచ్చిపోతానులే? ముందు మీ ముస్లింలలో ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, మేధావులు ఉంటారు కదా, లాయర్లు ఉంటారు కదా, ఆ వక్ఫ్ బిల్లు ఏమన్నా మీకు అన్యాయం చేస్తుందా అది ఆలోచించండి ముందు. ఇక మోడీ హిందూ కాబట్టి మోడీ చేసేటి అన్ని దుశ్చర్యలే, మోడీ మొత్తం మనకు వ్యతిరేకంగా చేస్తాను అనుకుంటే ఎట్లా? మోడీ త్రిబుల్ తలాక్ చట్టం తీసుకొచ్చిండు కదా, దానికి నేను సమర్థిస్తా, 100% సమర్థిస్తాను నేను. ఎక్కడో ఉంటాడు భర్త, ఫోన్లో ట్రిపుల్ తలాక్ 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 అనగానే ఈ భార్య ఇక్కడ ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. మరి ఆ దౌర్జన్యాన్ని అడ్డుకోవాలా అడ్డుకోవద్దా? కాబట్టి అటువంటి కొట్టేయవలసిందే. కాబట్టి ఇప్పుడు కూడా వక్ఫ్ భూములపై ఇంకెవరికి పెద్దగా అవగాహన లేదు, దానికి సంబంధించి నియమ నిబంధనలను బయటికి ఏం రాలే. కాబట్టి ఇప్పుడు ముస్లిం యువకులను ఈ ముస్లిం పెద్దలు కావచ్చు, ఎంఐఎం లాంటి పార్టీలు కావచ్చు రెచ్చగొడితే మీరు బయటకు వచ్చి మీరేం వెర్రి పట్టినట్టు ఆగం ఆగం కాకర్రు. చదువుకున్న పిల్లలు ఉంటారు కదా ముస్లింలల్లో, చదవండి. ఆ బిల్లు ఎలాంటి బిల్లు, మిమ్మల్ని ఆగం చేసే బిల్లా, లేకపోతే మీకు ఉపయోగపడే బిల్లా, లేకపోతే ఈ భూములను వక్ఫ్ భూములను అన్నీ మొత్తం మోడీ చెరబట్టుకొని మళ్ళా వాటిని వాడుకునే బిల్లా.
అది ఒక్కసారి చదవండి. ఇక నిన్న అహ్మదాబాద్, కలకత్తా, చెన్నైలో లక్షలాది ముస్లింలు రోడ్ల మీదకి వచ్చిండు. లక్షలాది ముస్లింలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలిపిండు. కాబట్టి మరి వాళ్ళ నిరసన చేసుకునే హక్కు వాళ్ళకు ఉన్నది. కాకపోతే నిరసన కంటే ముందు ఈ బిల్లులు ఏమున్నాయి అనేది మీరు చదివి తెలుసుకుంటే మీకు మంచిది, దేశానికి మంచిది. ప్రతి దాన్ని మనం ఒట్టిగానే గుడ్డిగా వ్యతిరేకించకుండా అలా మంచి ఉందా చెడు ఉందా చూసే ప్రయత్నం చేయండి.